హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. శ్రీ సుధామయి గారు రచించిన జ్వాలాముఖి మంత్రాలదీవి జానపద నవల రెండవ భాగం విందాం. విజయుడు విక్రముడు ముందుకు నడుస్తూ ఉంటే అశ్వాలు రెండు వెనక నడుచుకుంటూ వస్తున్నాయి. మిత్రమా, ఈ అడవి కడు రమణీయంగా ఉన్నది. ప్రకృతి కాంత సోయగాలు కనిపిస్తున్నాయి విజయుడు అన్నాడు. యువరాజు వారికి వివాహం మీద మనసు మళ్ళినట్లున్నది. పట్టాభిషేకమే తరువాయి, పాణిగ్రహణం చిరునవ్వుతో అన్నాడు విక్రముడు. అపార్థం చేసుకున్నావు మిత్రమా, నా మనసులో ఆ ధ్యాస లేదు. మన రాజ్యము తలమానికమై నిలవాలి, రామరాజ్యాన్ని తలపించాలి. ప్రకృతిలో శోభిస్తున్న ఈ అరణ్యంలో చోరుల బెడద ఉన్నది. సైనికులతో గస్తీ ఏర్పాటు చేయాలి. రాత్రివేళ బాటసార్లకు విశ్రాంతి గుడారాలు ఏర్పాటు చేయాలి. కాగడాల వెలుగులు కావాలి చెప్పుకుపోతున్నాడు విజయుడు. మిత్రమా, నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది. ప్రజాశ్రేయస్సు కోసము ఆరాటపడే నీ మనసుకు శతకోటి వందనాలు. నన్ను మన్నించు మిత్రమా. మిత్రుల మధ్య మన్నింపులా? ఆయనను పాణిగ్రహణం నీకైనను నాకైనను తప్పదు కదా. మనకు రాసిపెట్టి ఉన్న అర్ధాంగులు ఎక్కడో పుట్టి ఉంటారు అన్నాడు మిత్రుడు భుజం తట్టి విజయుడు. విజయుడు అశ్వం మీద దర్జాగా కూర్చున్న రాయంచ చిలుక వీరి మాటలు వింటున్నది. ఒక్క క్షణము చిలుక గాల్లోకి ఎగిరింది. రాయంచ, ఎక్కడికి వెళ్తున్నావు? దారి తప్పుతావేమో విజయుడు అన్నాడు. అలా వెళ్ళిన రాయంచ వెనువెంటనే తిరిగి వచ్చి విజయుడు భుజాల మీద వాలి, మిత్రమా, తూర్పు వైపు పులిజాడ చూశాను. ఆకలిగొన్న పులి ఆవురావురమంటున్నది అని చెప్పింది. అప్పటికే విజయుడు విక్రముడు హిగ్గారీలు ఉండే ప్రాంతానికి వచ్చారు. అక్కడ రెండు పెద్ద గుడారాలు కనిపించాయి. అందులో లెక్కకు మించిన గజదొంగలు ఉన్నట్లు తెలుస్తోంది. కొందరు బయట నిలబడి ఆయుధాలకు పదును పెట్టుకుంటున్నారు. మిత్రమా, యుద్ధమే శరణ్యమా? చోరులు లెక్కకు మించి ఉన్నారు. తక్షణ కర్తవ్యం ఏమిటి? కరవాలానికి పని చెబుదామా అన్నాడు విక్రముడు. ఆ చోర్లని మనం అంతమొందించడం కన్నా ఆకలితో ఆవురావురమంటున్న పులికి ఆ బాధ్యతను అప్పగించేద్దాం. ఒక్క క్షణం అర్థం కానట్లు చూశాడు విక్రముడు. వెంటనే విజయుడు రాయంచ వైపు చూసి, మన రాయంచ రాయబారం పులి దగ్గరికి వెళ్ళి మన సందేశాన్ని వినిపిస్తుంది చెప్పాడు. విభ్రాంతిగా చూశాడు విక్రముడు. నేను సిద్ధం మిత్రమా, ఆ పులి నన్ను ఫలహారం చేయకుండా చూసే పూచి మీదే సుమా అంది రాయంచ. అక్కడి నుంచి విక్రమ విజయులు కదిలారు. పులి ఉన్న ప్రాంతానికి వెళ్లారు. పులి కళ్లను చిట్లించి చూస్తోంది. తన ఆకలి తీరే మార్గాన్ని అన్వేషిస్తోంది. సరిగ్గా అప్పుడు చిలుక పులికి ఎదురుగా ఉన్న చిన్న బండరాయి మీద వాలింది. పులికి అభిముఖంగా ఉంది. పులిరాజుకు ఈ చిట్టి చిలుక ప్రణామాలు అంది చిలుక పలుకులతో.
పులిరాజు మొహము ప్రసన్నంగా మారింది. ఈ అడవికి మీరే రాజు, రారాజు. మీ దర్పం ఎవరికీ ఉండదు చిలుక అంది. మాటలు నేర్చిన చిట్టి చిలుక, ధైర్యంగా ఈ పులి ముందే నిలబడినావు. అసలే ఆకలితో నకనకలాడిపోతున్నాను అంది. పులిరాజా, నీ ఆకలి తీరే మార్గం చెబుతాను. మా యువరాజా వారి నుంచి మీకు ఒక సందేశాన్ని తీసుకుని వచ్చాను అంది. యువరాజా వారి నుంచా? ఏమిటా సందేశం? ఆశ్చర్యంగా అడిగింది పులి. తోటి జంతువులను చంపి ఆకలి తీర్చుకునే బదులు దారి దోపిడీతో ప్రజల మాన ప్రాణాలు హరించే చోరులను చంపి మీ ఆకలి తీర్చుకోండి. ఇప్పటి వరకు మీకు ఆశ్రయం కలిగిస్తున్న ఈ రాజ్యం రుణం తీర్చుకోండి. ఒక మంచి పని చేసి జంతులోకంలో మంచి పేరు తెచ్చుకోండి. మీరు చేసిన పనిని మా రాజ్య ప్రజలు గుర్తుంచుకుంటారని మా యువరాజా వారు తమ సందేశంగా మీకు చెప్పమన్నారు. దుష్టులైన ఆ చోరులను కడతేర్చే బాధ్యత మీకు అప్పగిస్తున్నారు అని చెప్పింది చిలుక. పులి ఆలోచనలో పడింది. ఆ వెంటనే సరేనంది. ఒకవేళ పులి చిలుకను నోట కర్చుకుంటే చిలుకను కాపాడటానికి, వెంటనే రక్షించడానికి విజయుడు విక్రముడు సిద్ధంగా ఉన్నారు. పులి మాటలు విని ఊపిరి పీల్చుకున్నారు. కాగల కార్యము గంధర్వులు తీర్చడం అంటే ఇదే కాబోలు అన్నాడు విక్రముడు. పులిరాజా, మీకు నేను దారి చూపిస్తాను అంటూ చిలుక హిగ్గారీలు ఉన్న గుడారాల వైపు కదిలింది. తమ సహచరులు ఇంకా రాకపోయేసరికి వారిని వెతుక్కుంటూ వెళ్లాలని ఆయుధాలతో బయలుదేరిన హిగ్గారీలు క్షణకాలం నిశ్శబ్దంగా ఉండిపోయారు. పులి అడుగుల శబ్దం వినిపించింది. హిగ్గారీలు తేరుకునేలోపు పులి వారి మీదకి లంఘించింది. పులి గాండ్రింపునకు సగం హడలి చచ్చిపోయారు. పులి ధాటికి ఎదురు నిలిచి పోరాడే శక్తి వారికి లేదు. వాళ్ళ ఆయుధాలు తీసేలోపు పులి తన పంజా విప్పింది. దొరికిన వారిని దొరికినట్టే వేటాడింది. వేటాడి చీల్చి చెండాడింది. కొందరు హిగ్గారీలు తప్పించుకునే ప్రయత్నం చేశారు. వారిని విజయ విక్రములు నిలవరించి హతమార్చారు. కన్ను మూసి తెరిచేలోగా ఎంతమందినో పొట్టబెట్టుకున్న నరరూప రాక్షసులైన హిగ్గారీలు, గజ దొంగలు నామరూపాలు లేకుండా హతమయ్యారు. పులి తన ఆకలి బాధ కొన్నాళ్ల వరకు ఉండదని సంతోషపడింది. విజయుడు పులి ముందు నిలబడి, పులిరాజా, నిజంగా పులిరాజావి అనిపించుకున్నావు. ఈ అడవి ప్రాంతంలోకి ప్రవేశించే చోరులను పులి దాడి చేసి హతమారుస్తుందన్న దండోరా చోరుల ఒంటిలో వణుకు పుట్టిస్తుంది. నీకొక విన్నపం, నువ్విలాగే చోరులను నీ పులిపంజాతో చీల్చి చెండాడు. ఈ దేశపు యువరాజుగా మాట ఇస్తున్నాను. ఇకరించి మహారాజు కానీ అధికారులు మంత్రులు కానీ జంతువులను వేటాడరు. వేట మన రాజ్యంలో నిషిద్ధము. జంతువులను వేటాడే వేటకు స్వస్తి చెప్పేలా శాసనం చేయిస్తాను. మీకు ఆహారం కూడా అందజేసే ప్రయత్నం చేస్తాం. సాధు జంతువులని చంపటం మానుకో మాట ఇస్తూ హితవు చెప్పాడు విజయుడు.
పులి కృతజ్ఞతాభావంతో విజయుడి వైపు చూసింది. వేట పేరుతో జంతువులని పులులను వేటాడబోమనే మాట మిక్కిలి సంతోషాన్ని కలిగించింది. కృతజ్ఞతలు మహారాజా, మీకు మాట ఇస్తున్నాను. ఈ అడవిలో బాటసార్ల మీద చోరుల నీడ కూడా పడదు అంది. వెంటనే విజయుడు తన మెడలోని హారాన్ని పులి మెడలో వేసి, ఇది మా కానుక అన్నాడు. పులి యువరాజు తన మెడలో వేసిన హారాన్ని చూసుకుని మురిసిపోయింది. యువరాజా, మీకు సేవ చేయటానికి ఈ పులిరాజు సదా సిద్ధము అంది. పులి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరుతుంటే, మిత్రమా, ఒక చిన్న పని ఉన్నది, మీరు అనుమతిస్తే అని ఆగింది. ఏమిటన్నట్లు చూశారు విక్రమ విజయులు. చిలుక పులి దగ్గరికి వెళ్ళి, పులిరాజా, ఒక చిన్న కోరిక కోరమందువా అని అడిగింది. యువరాజా వారి దగ్గర నాకు గౌరవం దక్కేలా చేశావు చిలుక మిత్రమా, అడుగు అంది పులి. కొద్ది దూరం నీ మీద స్వారీ చేయాలని ముచ్చటగా ఉంది. గుర్రం మీద స్వారీ చేశాను, ఇప్పుడు పులి స్వారీ చేస్తే మా తోటి చిలుకలతో చెప్పుకుంటాను అన్నది. పులి సరేనన్నది. పులి మీద కూర్చున్నది చిలుక. పులి మీద స్వారీ చేస్తున్నట్లు పులి నడుస్తున్నది. పక్కనే రెండు అశ్వాలు, వాటి వెనక విజయ విక్రముడు. ఆ దృశ్యము చూడముచ్చటగా ఉన్నది. అడవి దాటి మహాపురి సామ్రాజ్యంలోకి అడుగుపెట్టారు. విజయుడిలో అంతులేని భావోద్వేగం పొంగిపొర్లింది. చాలా కాలం తర్వాత తాను రాచనగరికి వచ్చాడు. తాను తిరిగిన ప్రాంతాలు, ఆడిన ఆటలు, రాజభటులు, తన ప్రజలు అన్నీ గుర్తుకొచ్చాయి. విక్రముడు కూడా అదే విధమైన ఆలోచనలో ఉన్నాడు. ఇరువురు ఒకరినొకరు చూసుకున్నారు. రాయంచ రాజసాలు ఒలకపోస్తూ పులి మీదరించి ఎగిరి విజయుడు భుజాల మీద వ్రాలింది. ధన్యవాదాలు మిత్రమా, నా కోరిక తీర్చావు. మా తోటి చిలుకలకు మీ గొప్పతనాన్ని చెబుతాను అంది. పులి విజయుడి వైపు తిరిగి, యువరాజా, ఇక మా సరిహద్దు అడవి దాటి నగరంలోకి ప్రవేశించడం శ్రేయస్కరం కాదు. నన్ను చూసి మీ నగరవాసులు భీతి చెందుతారు. మీకు సేవ చేయటానికి నేను సదా సంసిద్ధం. ఎప్పుడు నాతో ఏ అవసరం వచ్చినా నా మిత్రుడు రాయంచతో కబురు చేయండి, మీ ముందు వాలతాను. విజయోస్తు అంటూ విక్రమ విజయుల వద్ద సెలవు తీసుకుంది పులి. విజయుడు విక్రముడి వైపు చూసి, మిత్రమా, నా ఒంటిలో గగుర్పాటు. గురుకులంలో గడిపి మనం రాజ్యంలోకి వచ్చాం. మన ప్రజలు, సంతలు, రాజభటులు, పచ్చని పొలాలు, పాడి ఆవులు, వీటిని చాలా కాలం తర్వాత దర్శించబోతున్నాం. మన రాక కోసము మహాపురి స్వాగత తోరణాలతో ఆహ్వానం పలుకుతోంది కదూ. మాతృమూర్తిని పితృదేవులని చూడవలనని నా మనసు ఆతృత పడుతుంది. కానీ అని ఆగిపోయాడు.
మిత్రమా, ఏమైంది? అన్యమనస్కతకు కారణమేమిటి అని పట్టి కుదిపాడు విక్రముడు. తేరుకున్న విజయుడు గురువుగారు చెప్పిన మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాను. మహారాజుగా పట్టాభిషేకం చేసుకుని కిరీటాన్ని ధరించటానికి ముందు ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవటం మన విధి. దేశ సంచారం చేసి మారువేషాల్లో సంచరించి ప్రజలకు మరింత మెరుగైన పాలన ఎలా అందించాలో తెలుసుకోవాలి కదా అన్నాడు. విజయుడు అలా అనగానే విక్రముడు, మిత్రమా, మనం రాజ్యంలోకి ఇలా వెళ్ళడం వద్దు. వేషాలు మార్చుకొని నగర సంచారం చేద్దాం. మన రాజ్యంలో పాలన సుభిక్షంగా ఉండటం కనులారా చూడాలి. మన రాజ్యంలో పాడి పంటలు, పచ్చని పంట చేలను చూడక ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి కదా. అందుకే మారువేషాలలో వెళ్ళి నగర సంచారం చేశాక అప్పుడు రాజభవనానికి బయలుదేరదాము అన్నాడు. మన రాక కోసం ఏర్పాటు చేసిన స్వాగత సన్నాహాలు కూడా చూడవచ్చు. మిత్రమా, అలాగే చేద్దాం అన్నాడు విక్రముడు. మిత్రులిరువురు వేషాలు మార్చుకొని పరదేశీ వాసుల్లాగా తయారయ్యారు. రాయంచతో కలిసి నగరంలోకి ప్రవేశించారు. మహాపురి సామ్రాజ్యంలోకి ప్రవేశించిన విక్రముడు, విజయుడు నిశ్చేష్టులయ్యారు. శిలా ప్రతిమల్లా నిలబడిపోయారు. ఇది మహాపురి సామ్రాజ్యమేనా? ఎప్పుడు గుమ్మాలకు తోరణాలతో కళకళలాడే భవంతులు ఏవి? ఎక్కడా? రంగు తేలిన భవంతులు, అస్తవ్యస్తంగా ఉన్న రహదారులు, చక్కని మేలిమి వస్త్రాలతో తిరుగాడే నగర ప్రజలు మాసిన దుస్తులతో, చిరుగుల దుస్తులతో కనిపిస్తున్నారు. పొలాలు బీడులుగా మారాయి. ప్రజల మొహాలలో కళాకాంతులు లేవు. అక్కడ అగుపిస్తున్న ప్రతి దృశ్యము నిశ్చేష్టులను చేస్తోంది. కాలిబాటలకిరువైపులా రమ్యమైన ఫలవృక్షాదులు వాడిపోయి, ఎండిపోయి, మోడువారిపోయి ఉన్నాయి. మనోహర శిల్పాకృతులను కలిగిన భవనాలు, భవంతులు వెలిసిపోయి అక్కడక్కడ కూలిపోయి తమ ప్రాభవాన్ని కోల్పోయి కాంతిహీనమైపోయాయి. రాజ్యంలోని జనులందరూ తినటానికి తిండి కూడా లేని విధంగా చిక్కి శల్యమై ఉన్నారు. కరువు కాటకాలకు లోనై సమస్తాన్ని కోల్పోయినట్లు సర్వము కళావిహీనమై కనిపిస్తోంది. ఎక్కడ చూసినా క్షామం తాండవిస్తున్నట్లు కనిపిస్తోంది. అవన్నీ చూసిన విజయుడు ఖిన్నుడయ్యాడు. తీవ్రమైన విచారంతో, మిత్రమా, మనం అడుగుపెట్టి వచ్చింది మన రాజ్యమే కదా, మహాపురి సామ్రాజ్యమే కదా అని విక్రముణ్ణి అడిగాడు. ఖిన్న మనస్కుడైన విక్రముడికి నోట మాట రావటం లేదు. ఇంతలో వారి ముందు కలకలం మొదలైంది. అల్లంత దూరాన అరుపులు, దొంగ దొంగ పట్టుకోండి అనే కేకలు. విజయుడు తేరుకొని వరనించి తన కరవాలాన్ని తీశాడు. విక్రముడు కూడా తేరుకున్నాడు. పరిగెత్తుకుంటూ వస్తున్న చోరుడిని నిలవరించాలన్న ఆలోచనతో ఉన్నారిద్దరు.
తమ రాజ్యంలో చోరులా? మునిపెన్నడూ లేని విడ్డూరం. మహాపురి నగరంలో చోరులకు స్థానం లేదు. ఆ అవసరము తమ రాజ్య పౌరులకి లేదు. పరరాజ్యం పౌరుడైనా సాదరంగా ఆహ్వానించి ఆదరించే సంస్కారము తమ రాజ్యానిది. అలాంటిది విజయుడు ఆలోచనలో ఉండగానే పరిగెత్తుకుంటూ వస్తున్న వ్యక్తి విజయుడిని సమీపించాడు. వెనక నుంచి జనం తరుముతున్నారు. పరిగెత్తుకుంటూ వచ్చిన చోరుడిని చూసి ఆశ్చర్యపోయాడు విజయుడు. అతన్ని ఒడిసి పట్టుకున్నాడు. ఆయుధాన్ని ఉపయోగించే అవసరమే కలగలేదు. చిక్కి శల్యమైన వ్యక్తి. అతని చేతిలో చిన్న మూట. ఆ బక్కపల్చని వ్యక్తి విజయుడి పాదాల మీద పడి, దయచేసి నన్ను వదిలిపెట్టండి, నా బిడ్డలు వృద్ధులైన తల్లిదండ్రులు క్షుద్బాధతో మృత్యువుకు చేరువుగా ఉన్నారు అని వేడుకున్నాడు. విజయుడి చేతిలోని కరవాలం చేజారింది. బక్కపలచని వ్యక్తి చేతిలోని మూటలించి ఎండిన రొట్టెలు కనిపిస్తున్నాయి. అప్పటికే బక్కపలచని వ్యక్తిని వెంబడించిన పౌరులు దొంగను పట్టుకున్న విజయుడిని చూసి, పక్కనే ఉన్న విక్రముడిని చూసి, మారువేషాల్లో ఉన్నవారిని గుర్తుపట్టని కారణంగా, మీరెవరో పరదేశీల్లా ఉన్నారు, తమరిది మా పొరుగు రాజ్యం కూడా అయి ఉండదు, మీరు ఎవరైనను మీకు మా ప్రణామములు, ఈ చోరుడిని దండించకుండా విడిచిపెట్టండి. ఆ మాటలతో విజయుడు ఆశ్చర్యానికి లోనై దొంగ దొంగ అంటూ వెంటపడ్డారు. చేతికి చిక్కిన చోరుడిని దండించవద్దు అంటున్నారు. చాలా చిత్రంగా ఉన్నదే అన్నాడు. ఆకలంటూ వచ్చిన వారిని, దేహి అంటూ చెయ్యి జాపిన వారిని ఆదరించి ఆకలి తీర్చే మహాపురి సామ్రాజ్యం ఇది. పరదేశీ కాని ఏ దుష్టశక్తిలో మా రాజ్యం మీద, మా పొరుగు రాజ్యాల మీద పగబూనాయి. కరువు కాటకాలు, చలమల్లోని నీరు, చెరువుల్లోని గంగమ్మ తల్లి అదృశ్యమైపోతోంది. పచ్చని పంట పొలాలు వడగండ్ల వానతో పనికి రాకుండా పోతున్నాయి. చీకటి పడితే మాయదారి పులులు నగరం మీద పడి ఆవుల్ని మేకల్ని దొంగిలిస్తున్నాయి. పాడి ఆవుల్ని భక్షిస్తున్నాయి. ఒకనాడు దివ్యప్రభతో వెలిగిన మహాపురి ఇప్పుడు దుర్భర దారిద్ర్యంతో నరకపురిగా మారింది. పౌరులు ప్రాణభయంతో బ్రతుకుతున్నారు. అందుకే ఈ చోరుడిని వెంబడించాము. అందులో ఉన్న మూడు రొట్టెలలో ఒకటి అతడికిచ్చి రెండు మా కుటుంబం ఆకలి తీరుస్తాయని. అంతేకాని ఆకలితో అలమటించే ఈ బక్క ప్రాణిని శిక్షించాలని కాదు, ఆ పౌరుల్లో ఉన్న ఒక వ్యక్తి చెప్పాడు. రొట్టెలు దొంగిలించిన వ్యక్తి ప్రజల పాదాల ముందు మోకరిల్లి, నన్ను మన్నించండి, నా ఒక్కగానొక్క కొడుకు, నా ముద్దుసలి జనకులు గత పక్షం రోజులుగా క్షుద్బాధతో ఉన్నారు. నేను కుంతల రాజ్య పౌరుడిని. మీ రాజ్యంలోకి ప్రవేశించి మీ ఆహారాన్ని దొంగిలించాను. నన్ను శిక్షించండి అంటూ బోరుమన్నాడు. అతన్ని వెంబడించిన పౌరులే అతన్ని ఓదార్చి, పరదేశి, నువ్వే మమ్మల్ని మన్నించాలి. ఆకలితో అది నీ కన్నబిడ్డ జనకుల ఆకలి తీర్చడానికి వచ్చావని తెలిసి నీకేమీ సాయం చేయలేకపోతున్నాం. ఈ రొట్టెలతో మీ కుటుంబం ఆకలి తీర్చండి అన్నారు.
విజయుడి కళ్ళు చెమర్చాయి తన రాజ్యంలోని పౌరుల సహృదయాన్ని, ఔదార్యాన్ని చూసి. బక్కపలచని వ్యక్తి విజయుడికి పౌరులకి నమస్కరించి అక్కడి నుంచి నిష్క్రమించాడు. విజయుడు తన మొహాన్ని పూర్తిగా కనిపించకుండా వస్త్రంతో కప్పిపుచ్చి, ఇంత జరుగుతున్నా మీ మహారాజు చేతులు కట్టుకొని కూర్చున్నాడా? ప్రభువుగా మీ కష్టసుఖాలు చూడవలసిన బాధ్యత పట్టలేదా? ఆ పౌరుల అభిప్రాయాన్ని తెలుసుకోవాలని ఉత్సుకతో అడిగాడు విజయుడు. పౌరులు చెప్పే సమాధానం కోసము విక్రముడు కూడా ఎదురుచూస్తున్నాడు. మన్నించండి పరదేశి, పొరపాటున మా మహారాజుని తూలనాడవద్దు. ధర్మప్రభువు మా కష్టాల్ని చూసి చలించి పన్నులు ఎత్తివేశాడు. ఖజానాని మొత్తం పౌరుల పరం చేశాడు. విందు వినోదాలు రాజభవనంలో రద్దు చేశాడు. మా మహారాజు కూడా సామాన్యుడి వలె బ్రతుకుతున్నారు. పండితుల్ని మహర్షుల్ని ఆహ్వానిస్తున్నారు. దేవాలయాల్లో ప్రజల క్షేమం కోసము యాగాలు చేయిస్తున్నారు. అంతవరకు ఎందుకు? తన పుత్రుడు మా యువరాజు శ్రీ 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 విజయుల వారు విద్యాభ్యాసం పూర్తి చేసుకొని పట్టాభిషక్తుడు అయ్యేందుకు విచ్చేస్తున్న ఈ పరిస్థితుల్లో ఆడంబరాలు వద్దని, స్వాగత తోరణాలు వద్దని, ఆ ధనంతో బీదసాదలకు అన్నదానాలు చేయాలని ఆదేశించారు. మా యువరాజా వారు వస్తారు. సుధర్ముల వారి వద్ద అన్ని విద్యలు నేర్చుకొని సర్వశక్తి సంపన్నుడై మా కష్టాలు తీర్చే మహారాజుగా వస్తున్నారు ఆనంద బాష్పాలతో చెప్పారు పౌరులు. ఆ మాటలు విన్న విజయుడి కళ్ళు చెమర్చాయి. విక్రముడు కంటతడి పెట్టాడు. చిలుక కూడా కన్నీటి పర్యంతమైంది. పరదేశిల్లారా, మీకు మా కష్టాలు చెప్పి బాధ పెడితే మన్నించండి. మీరు తిరుగు ప్రయాణమైతే మీకు క్షేమము. ఇక్కడ ధర్మసత్రాలు కూడా మూతపడ్డాయి నిట్టూర్చి చెప్పాడు ఆ పౌరుడు. తమ గుర్రాల్ని నడిపిస్తూ ముందుకు కదిలారు మిత్రులిరువురు. రాయించ పంచకళ్యాణి మీద కూర్చుంది. మిత్రమా, మనం ఏదో ఒకటి చేయాలి. ఈ విపరీతాలకి కారణాలు అన్వేషించాలి. ఈ రాత్రి ఇక్కడే ఉండి పరిస్థితుల్ని గమనిద్దాం. ఉదయమే మన పితృదేవుల్ని కలుద్దాం. ఇక ఉపేక్షించి లాభం లేదు దృఢంగా చెప్పాడు విజయుడు. అప్పటికే అలసిపోయారు. దగ్గర్లోనే ఉన్న గుడి దగ్గర ఆగారు. గుడి అరుగు మీద సేద తీరారు. చంద్రుణ్ణి కప్పివేశాయి కరిమబ్బులు. నిశిరాత్రి. మూతలు పడుతున్న కళ్ళు ఉలిక్కిపాటుతో తెరుచుకున్నాయి. విజయుడు ఉలిక్కిపాటుతో కళ్ళు తెరిచాడు. పురవీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పుడు వినిపించింది విచిత్రమైన ధ్వని. విజయుడు విక్రముడు లేచారు. అశ్వము ప్రమాద సూచకంగా సకిలించింది. రాయంచ చిలుక గాల్లోకి ఎగిరింది. మంత్రాల దీవి. ఒక్కసారిగా దుష్టశక్తులు ఒళ్ళు విరుచుకున్నాయి. భూతప్రేత పిశాచాలు కళ్ళెర్ర చేశాయి. ఆ దీవిలోకి అడుగుపెట్టిన సామాన్యులెవరూ ప్రాణాలతో తిరిగి వెళ్లరు. టక్కుటమారా, మాయ విద్యలు, భూతప్రేత పిశాచాల వికృత విన్యాసాలు, భయానక దృశ్యాలు, భీతావహనమైన వాతావరణం.
ఆ దీవిలో పంచభూతాలు వక్రుటాసురుడి ఆధీనంలో ఉంటాయి. మంత్రాల దీవి అనేక మంత్రాలు మాయలతో కూడి ఉంది. అది మంత్రాలు మాయలతో కూడిన వక్రుటాసురుడి నివాసమైన మంత్రాల దీవి. సుమారుగా ఒక యోజనం పొడవునా విస్తరించి ఉంది. పొగలు వెలువడుతూ మానవ మాతృలు ఏమాత్రమూ ప్రవేశించలేని దుర్లభమైన దుర్భేద్యమైన దీవి. ఆ దీవి ముఖద్వారంలో ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు విస్తరించి ఉంది. ఆ మర్రి చెట్టు ఎంతో దూరం విస్తరించి శాఖోపశాఖలుగా ఊడలు ఊడలుగా వ్యాపించి ఉంది. ప్రతి ఊడలో ఓ దుష్టశక్తి కాపలాగా ఉంటుంది. ఆ మర్రి చెట్టు మీద రంగురంగుల చిలుకలు వాలి ఉంటాయి. కానీ అవన్నీ నిజమైన చిలుకలు కావు. వక్రుటాసురుడి శాపానికి గురైన వారందరూ ఆ మర్రి చెట్టు మీద చిలకలై బందీలుగా ఉన్నారు. ఆ మర్రి చెట్టు దాటగానే ఎన్నో వందలాది మర్రి చెట్లు వ్యాపించి ఉన్నాయి. అవన్నీ సాధారణమైన మర్రి చెట్లు కావు. వంటి కన్ను కలిగి ఉండే పెద్ద పెద్ద ఊడలతో వాటి వైపు వచ్చిన వారిని ఊడలతో చుట్టేసి వారి ప్రాణాల్ని హరించి వేస్తాయి. ఒంటి కన్ను మర్రి చెట్టు దాటిన తర్వాత మాయాకొలను ఆవరించి ఉంది. ఆ మాయాకొలను మంచు ప్రదేశంలా అగుపిస్తుంది. ఆ ప్రదేశం మీద అడుగు పెడితే అది కొలనులా మారిపోయి అందులో ఉన్న మాయా మొసళ్లకు ఆహారమైపోతారు. అది ఒక పెద్ద రాక్షసుడు నోరు తెరిచినట్టుగా ఉండే గుహ. ఆ గుహకు కాపలాగా భస్మాక్షుడు అనే కోరల రాక్షసుడిని వక్రుటాసురుడు నియమించాడు. భస్మాక్షుడు వాడి కోరలతో మాత్రమే అంతమైతాడని వక్రుటాసురుడికి మాత్రమే తెలిసిన రహస్యం. మంత్రాల దీవి నడిబొడ్డులో పెద్ద గుహ, నల్లటి బండరాతి గుహ. ఆ గుహ ముందు భస్మాక్షుడు తనకి ఎవరు ఆహారమైతారా అని ఎదురు చూస్తున్నట్లుంది. ఒక్కసారిగా ఉన్నట్టుండి గాలి దుమారం. చెట్ల ఆకులు గాలికి ఎగురుతున్నాయి. ప్రేతాత్మలు భయంతో వణుకుతున్నాయి. భస్మాక్షుడు తన భారీ వికృత రూపాన్ని వదిలి సూక్ష్మ రూపంలోకి వచ్చి చేతులు జోడించి నిలబడ్డాడు గుహ ముందు. భీకరమైన సుడిగాలి. ఆ సుడిగాలి నుంచి అక్కడ ప్రత్యక్షమయ్యాడు వక్రుటాసురుడు. పొడవైన దేహము, పొడవాటి గడ్డము, చేతిలో మంత్రదండం, చూపుల్లో క్రూరత్వం, ఎర్రగా ఉన్న కళ్ళు. సాహో మాంత్రిక సాహో! భస్మాక్షుడు వక్రుటాసురుడు ముందు సాగిలపడ్డాడు. భీకరమైన తన మంత్రదండాన్ని గాల్లోకి లేపి హీం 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 హీమోహి అన్నాడు. వెంటనే గుహద్వారానికి అడ్డుగా ఉన్న బండరాయి అదృశ్యమైంది. గుహలోపలికి నడిచాడు. గుహలోపల అస్థిపంజరాలు గాల్లో వేలాడుతున్నాయి. వికృత రూపంలో ఉన్న ఆకారాలు కళ్ళు తెరిచాయి.
ఎదురుగా నిలువెత్తు జ్వాలాముఖి విగ్రహం. విగ్రహం ముందు హోమగుండం, హోమగుండం ముందు పులి చర్మం. వక్రుటాసురుడు తన మంత్రదండాన్ని గాల్లోకి లేపాడు. మరుక్షణము హోమగుండంలో అగ్ని రాజుకుంది. వక్రుటాసురుడు జ్వాలాముఖి విగ్రహం ముందు నిలబడి, మహాశక్తి జ్వాలాముఖి, నిన్ను ప్రసన్నం చేసుకోవాలన్న నా కోరిక ఎప్పుడు సిద్ధించేను? ఈ భూమండలానికి నేనే మహా ఏలికను కావలను. నన్ను జయించు వీరుడు కాని నా ప్రాణాన్ని హరించే శక్తి కాని ఎవరికీ లేకుండా ఉండవలెను. నా మంత్రశక్తుల ముందు అందరూ మోకరిల్లవలెను అన్నాడు. వక్రుటాసుర, అది అసాధ్యమైందని నీకు తెలీదా? నీ కోరిక నెరవేరాలంటే నువ్వేం చేయాలో నీకు తెలీదా? ఆ గుహలో ఆ మాటలు ప్రతిధ్వనించాయి. వక్రుటాసురుడు తల తిప్పి ఆ మాటలు వినిపించిన వైపు చూశాడు. ఆ గుహలో ఉత్తరం వైపు బండరాయి మీద రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. నోరు కదిలినప్పుడు అగ్నిజ్వాలలు వస్తున్నాయి. వక్రుటాసురుడు అటువైపుకి వెళ్ళి, ఏ ద్వారపాలకి, అగ్నికీలకి నాకే అసాధ్యమంటావా అన్నాడు తీక్షణంగా చూస్తూ. నీకు తెలీదా వక్రుటాసురా, కొండ గుహలో ఉన్న జ్వాలాముఖి తలభాగము గుహ భాగం నుంచి మొదలై ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. భయంకర రూపంతో ఉగ్ర జ్వాలాముఖిలా ఉండే ఆ మహాశక్తి ప్రసన్న జ్వాలాముఖి తన విశ్వరూపము సూక్ష్మరూపంగా మారి గుహలోపలికి రావలెను. అప్పుడు ఆ జ్వాలాముఖిని ఈ మంత్రాల దీవికి తీసుకుని వచ్చి ప్రతిష్ఠించవలెను. అప్పుడు గదా జ్వాలాముఖిని ఆధీనంలోకి వచ్చి నీ కోరిక తీరుస్తుంది అగ్నికీలకి విడమర్చి చెప్పింది. పెద్దగా వికటాట్టహాసం చేశాడు వక్రుటాసురుడు. అందుకే కదా ద్వారపాలకి, ఆ జ్వాలాముఖి ప్రసన్నం కావాలంటే ఉగ్ర జ్వాలాముఖిని ఆనుకొని ఉన్న సమస్త సామ్రాజ్యాలని, అందులోని ప్రజలని, వారి సుఖశాంతుల్ని బలి ఇస్తున్నాను, మహాబలి ఇస్తున్నాను. ఇంకా నాకు తిరుగులేదు. మహాపురి కోసల రాజ్యాలు భస్మీపటలమైతున్నాయి. వారిని భయభ్రాంతులకు గురిచేస్తూ వారి ఆనందాల్ని హరించి వేస్తూ ఆ మహాసామ్రాజ్యాలని శ్మశానాలుగా మారుస్తున్నాను. జ్వాలాముఖికి బలి ఇస్తున్నాను. ఇక నాకు తిరుగులేదు, తిరుగులేదు, తిరుగులేదు. హ హ హ వికటాట్టహాసం చేస్తూనే ఉన్నాడు. అప్పుడు గుహలో దక్షిణ భాగాన ఉన్న గాలిలో వేలాడే ఒక తల నోరు విప్పింది. విర్రవీగకు వక్రుటాసుర, నీ అంతు చూడటానికి ఒక మహావీరుడు వస్తున్నాడు. వక్రుటాసురుడు ఆ వేలాడే తల దగ్గరికి వెళ్ళి, నీ దేహం నుంచి మొండెం వేరు చేసినా నీ అహం చావలేదే, ఉండు, నీ తలని వెయ్యి ముక్కలు చేస్తాను అంటూ మంత్రదండాన్ని గాల్లోకి లేపాడు. వక్రుటాసుర, నీ ప్రతాపం నా మీద కాదు. చూడు, నిన్ను జయించి వీరుడు ఎక్కడున్నాడో చూడు, హి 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 అంటూ తన నోరు తెరిచింది. అందులో కరవాలాన్ని పైకి లేపి కనిపించాడు విజయుడు.
చూడు వక్రుటాసురా, అతడే నిన్ను జయించి వీరుడు, అతన్ని ఎదుర్కో. హి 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 అని ఆ తల నోరు మూసుకుంది. నన్ను జయించినది ఈ అర్భకుడా కపాలకుండా అంటూ తల పైకెత్తి గట్టిగా పిలిచాడు. ఆజ్ఞదేవరా అంటూ బలిష్టమైన వికృత రూపమున్న వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. వెళ్ళు, నన్ను ఎదిరించే ఆ అర్భకుడిని ముప్పు తిప్పలు పెట్టు. రాజ్యం పొలిమేరల్లోనే అతన్ని సంహరించి అతడి తలను జ్వాలాముఖికి కానుకగా ఇవ్వు అన్నాడు. కపాలకుండా మాయమయ్యాడు. ఫ్రెండ్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాము. నా కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.